కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఇంద్రకీలాద్రిలో గిరి ప్రదక్షిణ ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజామున ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్లోని కామధేను అమ్మవారి ఆలయం వద్ద గిరి ప్రదక్షిణను ఈవో కెఎస్ రామారావు దంపతులు, వేద పండితులు ప్రారంభించారు. కుమ్మరపాలెం, సితారా సెంటర్, పాల ఫ్యాక్టరీ మీదుగా ఇంద్రకీలాద్రి వరకు గిరి ప్రదక్షిణ జరిగింది. ఉత్సవమూర్తులను వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ గిరి ప్రదక్షిణ కన్నుల పండుగగా సాగింది. కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
కార్తీక మాస సందర్భంగా గిరి ప్రదక్షిణ విశేష ప్రాధాన్యతను సంతరించుకుంది. దేవస్థానంలో జరిగే అన్ని కార్యక్రమాలకు స్పందిస్తూ భక్తులు కూడా అత్యధిక సంఖ్యలో గిరి ప్రదక్షిణలో పాల్గొనడం విశేషం. స్వామి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారని సంపూర్ణంగా విశ్వసిస్తూ జ్వాలా తోరణం కూడా ఈ రోజు ఉండడం విశేషం. భక్తులు ఇంద్రకీలాద్రి అంతా కార్తీక దీపాలను వెలిగించడంలో పాలు పంచుకున్నారు. జ్యోతి స్వరూపంగా స్వామి అమ్మవారిని దర్శించుకుని భక్తులందరూ వారి యొక్క దీక్షను, వారి యొక్క భక్తిని చాటుకునే రోజు ఈ రోజు ఇంద్రకీలాద్రిలో చాలా విశేషంగా గిరి ప్రదక్షిణలో పాల్గొనడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ధన్యోస్మి.
గిరి ప్రదక్షిణ ఉదయం ఆరు గంటలకల్లా ప్రారంభించి అమ్మవారి యొక్క గిరి చుట్టూతా ప్రదక్షిణ చేసి ఎనిమిదిన్నర తొమ్మిది లోపు మళ్లీ అమ్మవారి ఆలయానికి చేరుకుంటాం. అదేవిధంగా ఈ రోజున కార్తీక పౌర్ణిమ సందర్భంగా కోటి దీపోత్సవం, అదేవిధంగా జ్వాలాతోరణం, బిల్వార్చనలు, అభిషేకాలు, సహస్ర దీపాలంకరణ సేవ, సహస్ర బిల్వార్చన ఇవన్నీ కూడా అన్ని జరుగుతున్నాయి.